Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా పరిగి మండలం విట్టపల్లి గ్రామంలో వాల్మీకి సంఘం సభ్యులు ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రామాయణం రచయిత శ్రీరాముడి గొప్పతనాన్ని ప్రపంచానికి చూపిన మహాకావ్య రచయిత ఆదికవి శ్రీ మహర్షి వాల్మీకి విగ్రహానికి మహిళలు రంగురంగుల పూలతో జ్యోతులు తయారు చేసి పురవీధుల గుండా ఊరేగింపుగా వెళ్లి స్వామివారిని దర్శించుకుని వేద పండితులతో ప్రత్యేకంగా వేద మంత్రాలతో పూజలు జరిపించి అనంతరం భక్తాదులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విట్టపల్లి నాగరాజు, బీజేపీ మండల కన్వీనర్ ఎన్ఎల్ నరసింహమూర్తి, టీడీపీ మండల కన్వీనర్ గోవిందారెడ్డి, 5 మెన్ కమిటీ సభ్యులు మాజీ జెడ్పీటీసీ సూర్యనారాయణ, సర్పంచ్ బాలాజీ, సోమప్ప, సంజీవరాయప్ప, శాసనకోట వెంకటేష్, జిల్లా తెలుగు యువత కార్యదర్శి ప్రవీణ్ రెడ్డి, మారుతి ప్రసాద్, తిలక్, పరిటాల శివ, మాజీ సర్పంచ్ ఈశ్వరప్ప, వాల్మీకి సురేష్, మధు, ఎర్రగుంట నరసింహమూర్తి, తలారి చిన్న నరసయ్య, నేరుగంటి నరసయ్య, బి నాగభూషణం, విట్టపల్లి వాల్మీకి కుల బాంధవులు, గ్రామ ప్రజలు, మహిళలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎగిరింది ఎగిరింది బోయవాల్మీకుల జెండా, ఏడేడు లోకాలలో ఘనకీర్తి నిండా. ఎగిరింది ఎగిరింది బోయవాల్మీకుల జెండా, ఏడేడు లోకాలలో ఘనకీర్తి నిండా. వీరబోయల విప్లవ జెండా, ఎక్కుపెట్టిన విల్లే వేట గుర్తు సోదరా. ఎగిరింది ఎగిరింది బోయ వాల్మీకుల జెండా, ఏడేడు లోకాలలో ఘనకీర్తి నిండా.
యుగ యుగమ్ములా నుండి ఉజ్వలమై వెలుగు, ఘనకీర్తి చంద్రికల ఘనతకెక్కిన జెండా. యుగ యుగమ్ములా నుండి ఉజ్వలమై వెలుగు, ఘనకీర్తి చంద్రికల ఘనతకెక్కిన జెండా. రాయలై సూర్యులైన రణరంగ ధీరులైన రణతకెక్కిన జాతి వీరబోయలా జెండా. ఎగిరింది ఎగిరింది బోయ వాల్మీకుల జెండా, ఏడేడు లోకాలలో ఘనకీర్తి నిండా. ఆదికవి వాల్మీకి అమర కీర్తిని చాటి, చిత్తూరు కన్నప్ప శివభక్తిని పాడి, ఏకలవ్యుని మేటి గురుచాటి భక్తి చాటి, ఏకలవ్యుని మేటి గురుచాటి భక్తి చాటి, సర్దారు హనుమప్ప స్వామి భక్తిని చాటే. ఎగిరింది ఎగిరింది బోయ వాల్మీకుల జెండా, ఏడేడు లోకాలలో ఘనకీర్తి నిండా. ముక్కంటి వీరుడు నీకు.